వాస్తవంగా ఆ రోజు మనందరికీ కళ్ళ ముందు జరిగింది కార్గిల్. టీవీలలో లైవ్ రిలే చూసినాం మనం. కొండలలో మన జవాన్లు ఎట్లా ఎక్కుతున్నారు, ఎట్లా పోతా ఉన్నారు, ట్రూప్స్ మూవ్మెంట్ ఎట్లా ఉంది, అవన్నీ కూడా ప్రత్యక్షంగా మనం చూసినాం. సిక్స్టీ ఫైవ్ వార్ కానీ సెవెంటీ వన్ వార్ కానీ అప్పుడు చాలా మంది పుట్టలేదు, పుట్టిన చిన్నపిల్లలు. కానీ కార్గిల్ వార్ అనేది మన కళ్ళ ముందు జరిగిన యుద్ధం. అది అన్నిటికంటే క్లిష్టమైన సంక్లిష్టమైన ప్రదేశంలో జరిగిన యుద్ధం. బహుశా ప్రపంచంలోనే అంత ఎత్తైన ప్రాంతంలో ఇటువంటి యుద్ధాలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. కానీ అటువంటి క్లిష్ట సమయంలో, అటువంటి పరిస్థితుల్లో కూడా మన జవాన్లు ప్రాణాలకు లెక్క చేయకుండా మన ఆఫీసర్లు, మన జవాన్లు దేశ సమగ్రతను కాపాడుకోవడానికి ఆ రోజు ప్రాణత్యాగం చేశారు. ఎంతో మంది క్షతగాత్రులయ్యారు. దాని తర్వాత మొత్తం భారత సైన్యంలో సమూలమైన మార్పులు వచ్చినాయి. అత్యంత ఆధునికమైన యుద్ధ సామాగ్రిని కూడా కొనుగోలు చేయడం అప్పటి నుంచే మొదలైంది. సియాచిన్ గ్లేషియర్ ఎంత కఠినమైనదో ఈ కార్గిల్ యుద్ధ ప్రాంతం కూడా అంతే కఠినమైంది. దానివల్ల ఎన్నో పాఠాలు మనం నేర్చుకున్నాం. మన సైన్యం నేర్చుకుంది, ప్రభుత్వం నేర్చుకుంది. ఇప్పుడు వాళ్ళందరినీ స్మరించుకుంటూ భవిష్యత్తులో మన రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకు ఏమేమి సౌకర్యాలు కల్పించాలో, మన మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ పరంగా ఏం సాయం చేయాలని దాంట్లో మీ అందరికీ కూడా నేను సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాను. మీరంటే సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానం, గౌరవం. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా మేము అందుబాటులో ఉంటాం. నేనే కాదు, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా మీకు అందుబాటులో ఉండి న్యాయమైన మీ సమస్యలను ఏ ఉన్నా కూడా పరిష్కారం చేసేందుకు మా సహాయశక్తుల శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ కార్గిల్ విజయ దివస్ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎన్నికల కంటే ముందు కూడా కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చింది. ఖచ్చితంగా వాటిని పూర్తిగా అమలు చేయడానికే మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దృష్టి పెడతా. ఖచ్చితంగా మీరందరూ కూడా విశ్రాంతి సమయం అంతా కూడా సంతోషంగా గడపాలి, ఎటువంటి చికాకు లేకుండా గడపాలని చెప్పి దానికి మా అందరి తోడ్పాటు, ప్రభుత్వం తోడ్పాటు, జిల్లా యంత్రాంగం తోడ్పాటు కూడా మీకు అందేటట్టుగా మేము వెనక ఉండి ఖచ్చితంగా ఆ పని చేస్తాము, నిర్వర్తిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ వేరే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు, లేకుంటే ఇక్కడ ఇంకా చాలాసేపు ఉండేవాడిని. కల్వకుర్తికి వస్తా ఉన్నారు, మేము వెళ్ళాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి మీ అందరికీ కూడా వీళ్ళందరూ ఉంటారు వేదిక మీద ఉన్న పెద్దలు, నాకు సెలవు ఇయ్యమని కోరుకుంటూ మరొకసారి కార్గిల్ దినోత్సవం సందర్భంగా మన సైనికులు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.